ప్రతి నెల రేషన్ బియ్యం వస్తే తప్ప కడుపు నిండని స్థితిలో నేటికి ఎంతో మంది దళితులు ఉన్నారని తెలంగాణ దళిత పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దబ్బెట శ్రీనివాస్ అన్నారు. దళితుల సమస్యల పరిష్కారంతో పాటు దళితులు అన్ని రంగాలలో అభివృద్ధి చెందే విధంగా తెలంగాణ దళిత పరిరక్షణ సమితి కృషి చేస్తుందన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో తెలంగాణ దళిత పరిరక్షణ సమితి ఆవిర్భావ సభా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సామాజికవేత్తలు మోహన్ రెడ్డి, చింతల మల్లేశం యాదవ్లు పాల్గొని టీడీపీఎస్ లోగోను, కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడారు. దళితులందరికీ కార్పొరేట్ హాస్పిటళ్లలో, స్కూళ్లలో, కళాశాలల్లో ఉచిత సౌకర్యాలు అందించేలా పోరాటం చేస్తామన్నారు. చట్టసభల్లో దళితులకు ముప్పై శాతం రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. దళితుల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశానికి రాజ్యాంగం అందించిన రోజునే తాము ఆవిర్భావ సభ నిర్వహించామన్నారు. ఎన్నో ఏళ్లుగా ఆధిపత్య కులాల దగ్గర వెట్టిచాకిరీ చేస్తున్న దళిత జాతి విముక్తి కోసం టీడీపీఎస్ కృషి చేస్తుందని అన్ని వర్గాల ప్రజలు తమకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీఎస్ నాయకులు సందీప్, సురేష్ బాబు, రమేష్ పాల్గొన్నారు.
తెలంగాణ దళిత పరిరక్షణ సమితి ఆవిర్భావం వాళ్ళు ఆవిర్భావం చేసుకోవడం అనేది చాలా శుభ పరిణామం. ఆ నిర్వాహకులకు, ఆ వ్యవస్థాపకులకు, ఆలోచన పరులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి, ఆ సంఘ నాయకులకు, మిగతా అతిథులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సంఘ ఉద్దేశాలు, సంఘ లక్ష్యాలు ఈరోజు కరపత్రం ద్వారా ప్రజల్లోకి తీసుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. నా కోరిక కూడా అణిచివేయబడ్డ గొంతు ఒకటైనా పర్వాలేదు, ఆ అణిచివేయబడ్డ గొంతుకు మద్దతుగా, ఆ చైతన్యానికి మద్దతుగా మనందరం నిలబడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఆవిర్భావ సభకు హాజరు కావడం జరిగింది. మనందరం సమాజంలో ఎక్కడైతే అణిచివేతకు గురైపడుతున్న సెక్షన్స్ ఉన్నాయో వాళ్ళందరికీ సహకారంగా మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉంది.
దళిత పరిరక్షణ సమితి ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈరోజు ఈ పవిత్రమైన రోజున తెలంగాణ దళిత పరిరక్షణ సమితిని సిద్దిపేట ఉద్యమాల గడ్డ నుంచి ప్రారంభించుకొని మరియు అంచెలంచెలుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంఘాన్ని విస్తరించి దళిత హక్కులను కాపాడేందుకు, దళిత పరిరక్షణ కోసం, దళితులందరి సంక్షేమం కోసం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ జై భీమ్.